మీరు ఎలాంటి వాళ్ళకి ఇస్తున్నారు సార్ ఇల్లు? అంటే మీరు ఉన్నోళ్ళకి ఇచ్చుకుంటారా? సమాధానం చెప్పకుండా వెళ్తున్నారు ఏంటి సెక్రటరీ గారు? మీరు ఉన్నోళ్ళకి ఇచ్చుకుంటారా ఇల్లు? అసలు ఈ ఇల్లు చూడండి, ఈ ఇల్లు ఇల్లు చూడండి ఒకసారి, ఈ ఇల్లు చూడండి. ఏ కమిటీ అంటే కాంగ్రెస్ లో ఉన్న వాళ్ళకి మీరు పేరు రాసిస్తే మీరు వాళ్ళకి ఇస్తారా? అయితే మా వాళ్ళకి ఇవ్వరా మీరు? ఆ? అంటే మీరు కాంగ్రెస్ లో కాంగ్రెస్ ఉన్న వాళ్ళకి ఇస్తారా మీరు? ఇల్లు లేని వాళ్ళకి ఇవ్వరా మీరు? ఉన్నోళ్ళు ఉన్నోళ్ళు ఇచ్చుకుంటున్నారు, కాంగ్రెస్ లో ఉన్నోళ్ళు ఇచ్చుకుంటున్నారు, ఇల్లు లేని వాళ్ళు ఇయ్యట్లే.
అందరం గెలిపించిన వాళ్ళకి పది పది ఎకరాల భూమి ఉంది, ఆ ట్రాక్టర్లు ఉన్నాయి, బండ్లు ఉన్నాయి. వాళ్ళు ఉన్నాళ్ళు లేబర్ మనుషులు కాదు, మేము లేబర్, మాకు సొంత మిల్లులు లేవు, మాకు భూమి లేదు, జాగా లేదు, మేము కూలి చేస్తే బతుకుటోళ్ళం సార్. మాకు అన్యాయం చేశారు సార్, ఈ ప్రభుత్వం కలిసిన కాడికి మాకు అన్యాయం చేశారు. వాళ్ళు వాళ్ళే చూపించుకున్నారు. ఆ పార్టీ పార్టీ సార్, మా కేసీఆర్ పార్టీ మాకు ఎవరికి కేర్ చేస్తలేరు సార్.
సార్ మాకు ఇల్లు లేవు, ఏం లేదు సార్. మా మేమైతే బీదోళ్ళం, ఉండేటోళ్ళం ఉండేటోళ్ళకి ఇస్తున్నారు. మా బీదోళ్ళకి అసలు కేర్ కూడా చేయటం లేదు. ఎమ్మెల్యే వచ్చిండు, ఎమ్మెల్యే వస్తే మా ఇల్లు చూశారు, చూసి కూడా ఇస్తామని చెప్పారు సార్. మళ్ళీ తర్వాత ఇయ్యకుండా వాళ్ళే సెక్రటరీ వచ్చి ఊరు ఊరికి సర్వ్ చేస్తున్నారు సార్. మేము లేని వాళ్ళము ఎటు పోవాలి సార్? మాకు ఇల్లు కూడా లేదు, అసలు చోట్లు కూడా లేదు సార్. మాకు వాడుతున్నారు సార్ అన్ని.
వాళ్ళు వాళ్ళే తింటున్నారు.
మేము బీదోళ్ళం, మేము బీదోళ్ళు ఎటు పోవాలి సార్? మేము బీదోళ్ళకి పట్టించుకోవటం లేదు, ఉండేటోళ్ళం ఉండేటోళ్ళే చూసుకుంటున్నాం సార్.
రోజు పడతారు.
లేదు, ఇల్లు లేదు, చోటు లేదు, ఏది కూడా లేదు సార్. మేము తెచ్చుకుంటే తినాలా, లేకుంటే ఏం లేదు. వాళ్ళ భూమి ఉంది, పొలం ఉంది, వాళ్ళు కట్టుకుంటారు.